అందరికీ నమస్కారం అండి. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు nizmabad జరుగుతున్నటువంటి ఒక సభలో, ఎమ్మెల్సీకి సంబంధించినటువంటి సభలో తను మాట్లాడినటువంటి ఒక వాక్యాలు చాలా వైరల్గా మారినాయి. అంటే తను అసలు ఒక ముఖ్యమంత్రి లేక ప్రవర్తించడం లేదని ఒక విధంగా చాలా మందికి అనిపిస్తుంది. ఒక్కసారి ఆ వీడియో చూసేటువంటి ప్రయత్నం చేద్దాం.
ఈ ఎన్నికల్లో ఇంకా బలంగా పనిచేయాలంటే, నా మనోధైర్యం పెరగాలి అంటే, అవసరమైతే ఢిల్లీలో మోడీతో కొట్లాడాలి అంటే ఈ పట్టభద్రులు అండగా నిలబడండి. మీరు అండగా నిలబడితే ఇక్కడ కేసీఆర్ని కాదు అక్కడ మోడీతోనైనా కొట్లాడి మనకు నిధులు నీళ్లు తీసుకొచ్చే బాధ్యత నాది. మీరందరూ అండగా నిలబడండి.
అంటే ఈ వాక్యాలు చూస్తుంటే అసలు రేవంత్ రెడ్డి గారు ఏమనుకుంటున్నారు? తను ఒక ముఖ్యమంత్రి అనుకుంటున్నారా లేకుంటే ఇంకేమైనా అనుకుంటున్నారా? అంటే ఈ ఎన్నికల్లో, ఈ ఎమ్మెల్సీ ఎన్నికల్లో నిలబడినటువంటి వ్యక్తి, congress పార్టీ అభ్యర్థి అయినటువంటి వ్యక్తి నరేందర్ రెడ్డి అని గెలిపిస్తే నేను పనిచేస్తాననే విధంగా తను మాట్లాడుతున్నారంటే, అంటే దీన్ని ఏ విధంగా తీసుకోవచ్చు? దీని ఒక బ్లాక్ మెయిలింగ్ పాలిటిక్స్ అని అనుకోవచ్చా లేకుంటే ఇంకేమైనా అనుకోవచ్చా? ఈ ఎన్నికల గురించి పక్కకు పెట్టండి. ఆల్రెడీ తెలంగాణ ప్రజలు congress పార్టీని గెలిపించి రేవంత్ రెడ్డిని ముఖ్యమంత్రి చేసినారు. అవన్నీ పక్కకు పెట్టేసి మీ మీద ఏదైతే బాధ్యతలు ఉన్నాయో అవన్నీ పక్కకు పెట్టేసి మళ్ళీ ఇప్పుడు ఈ యొక్క ఎమ్మెల్సీ ఎలక్షన్ల గురించి congress పార్టీ అభ్యర్థిని గెలిపించాలనే ఒక మాటలు అసలు ఎంతవరకు కరెక్ట్? ఇది తెలంగాణ ప్రజలు మీరు ముఖ్యమంత్రిని మర్చిపోయినట్టున్నారేమో, కానీ అట్లీస్ట్ మీరన్నా ఒక ముఖ్యమంత్రి యొక్క గుర్తించుకోండి. అట్లీస్ట్ తెలుగు రాష్ట్రాల చరిత్రలో ఒక ముఖ్యమంత్రి వచ్చి ఇట్లాంటి ఎలక్షన్లకి ప్రచారం చేసే సందర్భం లేదు. అట్లాంటిది ఇట్లాంటి వాక్యాలు చేసినటువంటి ఏమైనా ముఖ్యమంత్రి ఉన్నారంటే అది రేవంత్ రెడ్డి. మీరు మాట్లాడినటువంటి వాక్యాల వల్ల నరేందర్ రెడ్డి గారికి ఓటు వేద్దాం అనుకునే వాళ్ళు కూడా వేయకుండా అయిపోతున్నారు. ఇప్పుడు ఒక ముఖ్యమంత్రిగా ఉండి నరేందర్ రెడ్డి గారు గెలిచినా గెలవకపోయినా నాకేం ఫరక్ పడదు, నా గవర్నమెంట్కి ఏం కాదు అని అంటే ఇట్లాంటి వాక్యాలు చేస్తారు ఎవరన్నా?
ఒక ఎమ్మెల్సీ గెలుపు ఓటమితోని ఎమ్మెల్సీలతోని ప్రభుత్వం మనుగడకి ఏం ప్రమాదం లేదు. నరేందర్ గెలిచినా గెలవకపోయినా నా ప్రభుత్వానికి వచ్చిన ప్రమాదం ఏం లేదు.
మీరు ఒక తెలంగాణ ముఖ్యమంత్రిగా ఓ తెలంగాణ గౌరవాన్ని కాపాడేటువంటి ప్రయత్నం చేయండి దయచేసి. ప్రతి విషయంలో ప్రజల ద్వారా తిట్లు తింటూనే ఉన్నారు. మీరు ముఖ్యమంత్రి అయినప్పటి నుంచి ఒక్క మంచి పని చేసింది లేదు. ఇక అడ్డగోలుగా నేను కేవలం పైసలు పెట్టి గెలుస్తా, పైసలు ఉన్నోళ్ళకే టికెట్లు తీసుకుంటా అంటే ఏదో ఒక రోజు ప్రజలు ఖచ్చితంగా నేను బుద్ధి చెప్తారని తెలియజేస్తున్నాను. ధన్యవాద్. నేను వినీత్ క్యాదాస్. Jai Hind, భారత్ మాతాకి జై.